అమ్మ కృష్ణమ్మ పొర్లడానికి ప్రయత్నిస్తుంది. వెండుగంపల్లి చెరువు కూడా నిండడానికి అమ్మ పరుగులు తీస్తూ ఉంది. అలల ద్వారా నీరు బయటకు వస్తూ ఉందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇది మన కృష్ణమ్మ జలాలు పరమసముద్రం చెరువులో అమ్మ అనుగ్రహంతో బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతూ వస్తూ ఉంది. ఇప్పుడు వెండుగంపల్లి చెరువు కూడా ఈరోజు రాత్రికి ఖచ్చితంగా నీరు చేరుకునే అవకాశం 99% అనిపిస్తుంది, 100%. చాలా ఆనందంగా ఉంది మనం ఈ దృశ్యాలు చూస్తూ ఉంటే. చూస్తూ ఉన్నాం కదా మీరు ఇప్పుడు. ఇప్పటికి ఇంకా చెరువులో పిల్లకట్ట మరవ అనేది పూర్తిగా నీళ్లు ప్రారంభం అనేది అవ్వలేదు. కాకపోతే అలల ద్వారా చిన్న చిన్నగా వెళ్తూ ఉందన్నమాట. ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా నీటి దాహాన్ని తీర్చి ఇప్పుడు వెండుగంపల్లి చెరువు దగ్గర ఉన్న ప్రజలందరికీ కూడా నేను నీరుని అందించి నేను వారి యొక్క దాహాన్ని తీరుస్తాను అని చెప్పి కృష్ణమ్మ ఇక్కడ నుంచి అక్కడకు బయలుదేరింది. ఆనందంగా ఉంది చూడడానికి. ప్రజల కష్టాలను తీరుస్తుంది అమ్మ. నేను ఎక్కడ ఉన్నా ఎప్పుడున్నా అమ్మను అమ్మని అని ప్రజలు చాలా నీళ్లు లేక బాధపడుతున్నారని అమ్మ అందరి మనసుల్లో దూరి అనుగ్రహించి ఇక్కడ దాకా వచ్చి మా బాధలన్నీ తీరుస్తుంది. కోటి కోటి ధన్యవాదాలు అమ్మవారికి, కృష్ణమ్మకు.